శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ బ్రహ్మజ్ఞాని యొక్క లక్షణములను వివరిస్తూ, బ్రహ్మజ్ఞాని ఇష్టమైన దానిని పొందినప్పుడు పొంగిపోడు, అయిష్టమైన దానిని పొందినప్పుడు కుంగిపోడు అని బోధించారు. మరికొన్ని లక్షణములను ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఇరవై ఒకటవ శ్లోకం. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. బాహ్య స్పర్శేషు అసక్తాత్మ, ఇంద్రియాల ద్వారా తెలుసుకోగలిగిన విషయాలు అంటే శబ్దాది విషయాలు, వాటి యందు ఆసక్తి లేని అంతఃకరణం కలవాడు. విందతి ఆత్మని యత్ సుఖం, ఆత్మయందు ఏ సుఖము ఉందో అట్టి సుఖాన్ని పొందుతున్నాడు. సహ బ్రహ్మయోగ యుక్తాత్మ, బ్రహ్మయోగము అంటే బ్రహ్మ సమాధి యందు ఏకాగ్రమైన చిత్తము కలవాడు. సుఖం అక్షయం అశ్నుతే, అక్షయ సుఖం పొందుతాడు అంటే తరిగిపోని సుఖం పొందుతాడు. ఇంద్రియ విషయాల యందు ఆసక్తి లేని బ్రహ్మ సమాధి యందు ఏకాగ్రమైన చిత్తం కలవాడు పొందే ఆత్మసుఖం అక్షయమైనది. ఆత్మయందు నిలకడగా ఉండాలంటే శబ్దాది విషయాల నుండి చిత్తాన్ని మరల్చుకోవాలి. బాహ్య విషయాలందు ఆసక్తి లేని మనస్సు అంతర్ముఖమై ఆత్మయందు స్థిరత్వం పొందిన యోగి అక్షయ సుఖమును పొందుతాడు అని అంటున్నారు పరమాత్మ. అక్షయ సుఖము అంటే శాశ్వతమైన సుఖం. ఎంత అనుభవించినా కూడా అది తరిగిపోదు, వెగటు కలగదు. అటువంటి అక్షయ సుఖము బయట ఎక్కడో లేదు, మన అంతరంగమున ఉన్న ఆత్మలోనే ఉన్నది. ఇంద్రియాల ద్వారా అనుభవిస్తున్న శబ్దాది విషయ సుఖాలు అశాశ్వతమైనవి, అవి క్షయసుఖం.
అవి మనిషి మనిషికి వేరు వేరుగా ఉంటుంది. వాటిని ఎక్కువసేపు అనుభవిస్తే వెగటు పుడుతుంది. ఇంకొక ఇంద్రియ విషయ సుఖం వైపు మనస్సు మళ్ళుతుంది. కానీ బ్రహ్మ సమాధి అందే ఏకాగ్రమైన చిత్తము కల యోగి ఈ ఇంద్రియ విషయ సుఖాల పట్ల విరక్తిగా ఆసక్తి లేకుండా ఉంటాడు. ఎప్పుడైతే బాహ్య విషయాలపై విరక్తి పుడుతుందో అప్పుడు మనస్సు అంతర్ముఖం అవుతుంది. ఏకాగ్రమైన ధ్యానం జరుగుతుంది. ఆత్మసుఖం అనుభవించాలంటే ఇంద్రియ విషయాల సుఖాన్ని త్యాగం చేయాలి. బాహ్య స్పర్శేష్వ సక్తాత్మ. అధిక సుఖం పొందాలంటే అల్ప సుఖాలను త్యజించాల్సి ఉంటుంది. బ్రహ్మయోగం అంటే మనస్సును పరమాత్మయందు స్థిరంగా లగ్నం చేయడం. ఆ విధంగా భగవంతునితో ఐక్యమైన మనస్సు కలవాడు బయటి ప్రపంచం యొక్క ప్రభావానికి, ప్రలోభాలకి లోను కాకుండా అంతులేని ఆనందాన్ని నిరంతరం అనుభవిస్తాడు. భగవంతుడు అనంతమైన ఆనంద స్వరూపం కాబట్టి ఆయనతో అనుసంధానం అయినప్పుడు లభించే ఆనందం కూడా శాశ్వతంగా, అక్షయంగా ఉంటుంది. బాహ్య స్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. ఈ శ్లోకం సారాంశం ఏమిటంటే, ఇంద్రియ వస్తువులలో లభించే ఆనందం నీటి బుడగ లాంటిది, క్షణికమైనది, అశాశ్వతమైనది. కానీ ఆత్మలో లేదా భగవంతునితో అనుసంధానం అయినప్పుడు లభించే ఆనందం ఆనంద సముద్రం వంటిది. అది ఎప్పటికీ తరిగిపోదు. ఇప్పుడు చెప్పిన ఈ ఇరవై ఒకటవ శ్లోకానికే కొనసాగింపుగా ఈ ఇరవై రెండవ శ్లోకం. యహి ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః.
కౌంతేయ, ఓ అర్జున, ఏ సంస్పర్శజా భోగాః, ఇంద్రియ విషయ సంయోగం వలన కలుగు భోగములు ఏవి కలవో, తే దుఃఖయోనయ ఏవ హి, ఆ భోగాలన్నీ నిస్సందేహంగా దుఃఖహేతువులే. ఆద్యంతవంతః, ఆదియు అంతము కలవి. తేషు న రమతే బుధః, వివేకవంతుడు వాటి యందు రమింపడు, ప్రీతి చెందడు. ఓ అర్జున, ఇంద్రియ స్పర్శ వలన కలిగే భోగాలు నిస్సందేహంగా దుఃఖమే కలిగిస్తాయి. వాటికి మొదలు తుది ఉంటుంది, అంటే అవి అనిత్యాలు. కాబట్టి వివేకం ఉన్నవారు వాటి యందు ప్రీతి చూపడు. ఇంద్రియ స్పర్శ అంటే ఇంద్రియాలు వాటి విషయాలయందు తగులుకొనటం వల్ల కలిగే భోగాలు, సుఖాలు. అవి వాస్తవ సుఖం కాదు. పైకి కొంచెం సుఖంగా ఉన్నట్లు అనిపించినా లోపల అపార దుఃఖం కలిగి ఉంటుంది. అందుకే శ్రీ భగవానుడు దుఃఖయోనయ అంటే దుఃఖములకు పుట్టుక స్థానం అని చాలా స్పష్టంగా చెప్పారు. మొదట రవ్వంత సుఖము కలిగినట్లు ఉంటుంది, కానీ వెంటనే పర్వతమంత దుఃఖం వచ్చి మీద పడుతుంది. అంతేకాదు, అవి ఆద్యంతవంతః అంటే ఆది అంతము కలవి. భౌతిక సుఖాలు శాశ్వతం కావు. ఆద్యంతవంతః, ఏదైనా వస్తువు లేదా అనుభవం మొదట సుఖంతో మొదలవుతుంది. ఆ వస్తువు దూరమైనప్పుడు లేక ఆ అనుభవం ముగిసిపోయినప్పుడు లేదా ఆ అనుభవం మీద వెగటు పుట్టినప్పుడు ఆ సుఖం అంతమవుతుంది. ఈ సుఖం తాత్కాలికం కాబట్టి అది పోగానే సాధకుడు మళ్ళీ అసంతృప్తికి, శూన్యతకు లోనవుతాడు. శాశ్వతమైన ఆనందం కోసం మళ్ళీ వేట మొదలు పెడతాడు. నిరంతరంగా ఈ తాత్కాలిక ఆనందాల కోసం పరుగులు పెట్టడం వల్ల జీవితంలో ఆందోళన, అశాంతి తప్ప శాశ్వతమైన తృప్తి లభించదు. బుధః అంటే బుద్ధిమంతుడు లేక వివేకం కలవాడు, జ్ఞాని.
అటువంటి జ్ఞాని తాను ఆత్మనని, ఆత్మస్వభావం అనంతమైన ఆనందం అని తెలుసుకున్నవాడు. అతను ఈ తాత్కాలిక దుఃఖంతో కూడిన సుఖాల కోసం సమయాన్ని వృధా చేయడు. ఎవరైతే నిత్యమైన, తరిగిపోని, అక్షయమైన ఆత్మసుఖాన్ని రుచి చూశారో వారు ఈ భౌతిక సుఖాలలో రమించరు, ఆనందం పొందరు. ఎందుకంటే ఒకసారి అమృతాన్ని రుచి చూసిన తర్వాత విషతుల్యమైన వాటి పట్ల ఆసక్తి కలగదు కదా. మోక్షాన్ని కోరుకునే సాధకులు తమ వివేకాన్ని ఉపయోగించి భౌతిక సుఖాల యొక్క లోపాలను అర్థం చేసుకొని ఆత్మసుఖంలో రమించండి అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. ఓ అర్జున, ఇంద్రియ స్పర్శ వలన కలిగే భోగాలు నిస్సందేహంగా దుఃఖమే కలిగిస్తాయి. వాటికి మొదలు తుది ఉంటుంది, అంటే అవి అనిత్యాలు. కాబట్టి వివేకం ఉన్నవాడు వాటి యందు ప్రీతిని చూపడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.